అందరికీ నమస్కారం. ఈశ్వర సేవ, ఈశ్వర పూజ, ఈశ్వర అభిషేకము ఎప్పుడూ కూడా మానకూడదు సుమా. కష్టాలు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి ఎన్నడూ కూడా ఈశ్వర సేవ కానీ ఈశ్వర పూజ కానీ, నాకిన్ని పరీక్షలు పెడుతున్నావు కదా ఈశ్వర, ఇక నేనే పూజ చేయను అలా అనుకోకండి. ఆ పరీక్ష వెనుక ఏదో అద్భుతమైనటువంటి ఫలం మీకు లభించనుంది. ఆలస్యం వెనుక ఎప్పుడూ కూడా ఒక అద్భుతమైనటువంటి ఫలం మనకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా చెప్పే విషయం ఒకటే, ఈశ్వర సేవ మానద్దు, ఈశ్వర పూజ మానద్దు, ఈశ్వర అర్చన మానద్దు, గుడికి వెళ్ళడం మానకూడదు. కుటుంబం తరించాలన్నా, మరి ఇల్లు తరించాలన్నా, వంశం తరించాలన్నా, బిడ్డలు తరించాలన్నా, ఏమైనా సరే శివానుగ్రహం లేనిదే మనమేమీ చేయలేము. శివుని అనుగ్రహం లేనిదే చీమైనా కుట్టదు, మరి ఒక ఆకు, చిన్న ఆకు, చిగురుటాకు కూడా కదలదు. కాబట్టి శివానుగ్రహం లేనిదే మనము ఎన్ని ప్రయత్నాలు చేస్తే మాత్రం ఫలితం ఏముంటుంది? ఆయన కానీ ఒక చక్రం తిప్పాడా, ఇలా చిన్న కంటి చూపుతోటే మొత్తం జీవితాలన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఆ పరీక్ష వెనక ఏదో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. నిరీక్షించండి, ఎప్పుడు కూడా ఆలస్యం వెనక అద్భుతాలే జరుగుతూ ఉంటాయి. ఎవరికైనా ఘోరమైనటువంటి శాపం ఇచ్చేటప్పుడు రెండు విషయాలు ప్రస్తావనకు వస్తూ ఉంటాయి. ఏమిటా రెండు విషయాలు, రెండు మాటలు? చాలా కోపం వచ్చిందనుకోండి, ఇక పరుష పదజాలాలను మించిపోయి కూడా కోపము ఆగకపోతే మనసు కష్టపెట్టుకొని ఒక శాపంగానే ఇచ్చారా వాటికి మరి తిరుగుండదు. కాబట్టి నీ ఇంట జిల్లేడు చెట్టు పుట్టుగాక అనేటటువంటి శాపం ఇచ్చిన, లేదా నీ ఇంట ఈశ్వర పూజ లేకుండుగాక, ఇంతకు మించినటువంటి దౌర్భాగ్యం ఏముంటుంది? ఇవి రెండే మరి చాలా ఘోరమైనటువంటి శాపాలు. జిల్లేడు చెట్టు కానీ పెరిగి పెద్దదైందా లక్ష్మి క్షయమైపోతూ ఉంటుంది. ఇక డబ్బు నిలబడదు ఆ ఇంట్లో, పేదరికము త్వరలోనే వస్తుందని అర్థము. జిల్లేడు చెట్టు ఏ ఇంట్లో అయితే వస్తుందో మరి ఒక మట్టి దూలాలు తప్ప, ఆ గట్టి గోడలు తప్ప ఆ పైన పైకప్పు కూడా ఉండేటటువంటి ప్రసక్తి లేదు. చెట్టు అలా పైకి వస్తూ ఉంటే మరి పైకప్పు కూడా ఉండదు. ఆ చుట్టూ గోడలు ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కాబట్టి లక్ష్మి క్షయమైపోతూ ఉంటుంది. భగవంతుణ్ణి ఆశ్రయించిన వారి దగ్గరికి జోలికి కానీ, తపస్సు చేస్తున్న వారి జోలికి కానీ దయచేసి వెళ్ళకండి. వెళ్తే లక్ష్మి క్షయమైపోతూ ఉంటుంది, అంటే ధన నష్టం జరుగుతూ ఉంటుంది, వచ్చే రాబడి కూడా ఆగిపోతూ ఉంటుంది, ఏదో తెలియనటువంటి సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఇవి రెండు ప్రధానమైనటువంటి శాపాలు. శపించడం అంటే ఇక ఇంతకు మించినటువంటి శాపాలు మరేమీ ఉండవు. నీ ఇంట్లో జిల్లేడు చెట్టు పుట్టుగాక, నీ ఇంట శివుని శివుని పూజ లేకుండుగాక ఇంతకు మించినటువంటి నష్టము మరేముంటుంది? కాబట్టి ఎప్పుడూ కూడా మన హద్దులో మనం ఉంటే చాలా మంచిది అని తెలియజేస్తూ, ఇక ఇవన్నీ కూడా వంశం వృద్ధి కావాలన్నా, ఇల్లు తరించాలన్నా, వంశం తరించాలన్నా, దరిద్రం నశించిపోవాలన్నా ఒక శివునికే సాధ్యపడుతుంది. కాబట్టే కదా మనము దారిద్ర్య దుఃఖ స్తోత్రము, శివస్తోత్రం అనేది చదువుకుంటూ ఉంటాం కదండి.
ఎప్పుడు కూడా శివ పూజ, శివ అర్చన, శివాభిషేకము, గుడికి వెళ్ళటము, శివాలయానికి వెళ్ళటము, వైష్ణాలయానికి వెళ్ళటము, అలాగే శివ పూజను చేయటము మానకండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని పరీక్షలు పెట్టినా ప్రతి ఆలస్యం వెనుక ఒక అద్భుతం దాగి ఉంది అని తెలుసుకున్నాం కదా. ఇక దారిద్ర్య దుఃఖ శివ స్తోత్రం గురించి ఒక దాని గురించి మరలా పాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. దారిద్ర్య దహన శివ స్తోత్రము.
విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతిధవలాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. గౌరీప్రియాయ రజనీశకళాధరాయ కాలాంతకాయ భుజగాధిపకంకణాయ గంగాధరాయ గజరాజ విమర్దనాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. భక్తప్రియాయ భవరోగ భయాపహాయ ఉగ్రాయ దుఃఖ భవసాగర తారణాయ జ్యోతిర్మయాయ గుణనామ శృణుత్యకాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. చర్మాంబరాయ శివభస్మ విలేపనాయ ఫాలేక్షణాయ మణికుండల మండితాయ మంజీరపాదయుగలాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. పంచాననాయ ఫణిరాజ విభూషణాయ హేమాంకుశాయ భువనత్రయ మండితాయ ఆనంద భూమి వరదాయ తమోపయాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. భానుప్రియాయ భవసాగర తారణాయ కాలాంతకాయ కమలాసన పూజితాయ
నేత్రత్రయాయ శుభలక్షణ లక్షితాయ దారిద్ర దుఃఖ దహనాయ నమః శివాయ. దారిద్ర దుఃఖ దహనాయ నమః శివాయ. రామప్రియాయ రఘునాథ వరప్రదాయ నాగప్రియాయ నరకార్ణవతారణాయ పుణ్యాయ పుణ్యభరితాయ సురార్చితాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. ముక్తేశ్వరాయ ఫలదాయ గణేశ్వరాయ గీతప్రియాయ వృషభేశ్వర వాహనాయ మాతంగ చర్మ వసనాయ మహేశ్వరాయ మాతంగ చర్మ వసనాయ మహేశ్వరాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ.
వశిష్ఠేన కృతం స్తోత్రం సర్వరోగ నివారణం సర్వ సంపత్కరం శీఘ్రం పుత్ర పౌత్రాది వర్ధనం త్రిసంధ్యం యం పఠే నిత్యం స హి స్వర్గ మవాప్నయాత్ ఇది శ్రీ వశిష్ఠ విరచితం దారిద్ర్య దహన శివ స్తోత్రం సంపూర్ణం. ఎప్పుడు కూడా శివభక్తుల జోలికి వెళ్ళకండి, భక్తుల జోలికి వెళ్ళకండి. వాళ్ళని ఇబ్బంది పెట్టి అనవసరంగా పరుష పదజాలాలు మాట్లాడితే దానికి ఎలాగైనా సరే ఫలితం అనుభవించాల్సిందే, కష్టకాలం అనుభవించాల్సిందే. దయచేసి భక్తుల జోలికి, భక్తుల్ని ఇబ్బంది పెట్టాలని ఎవ్వరు కూడా ప్రయత్నించకండి అని తెలియజేస్తూ హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, హర పార్వతీ పతయే హర, స్వస్తి.